కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యములు సఫలమగును. రెండో దిన వృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయం 7వ వచనం అండి. మనం అనుకుంటాం మనం చేసిన పనులు ఎవరు చూడలేదు, ఎవరు మనకు ఆ ప్రతిఫలం ఎవరు, మనకి ఎవరు రివార్డ్ ఎవరు, గిఫ్ట్ ఎవరు, ఏమెవరు అనుకుంటాం. కానీ దేవుడు చూసి ఉన్నారండి. దానియేలు చేసిన ప్రయాస, దానియేలు చేసిన ప్రార్థనలు దేవుడు చూశారు. నెబుకద్నెజర్ కావలసిన ఆ దర్శనాన్ని ఈయన వివరించారు. దాని ఫలము ఈయన చెప్పారంటే దానికి కారణం ఏంటండి? దేవుని సన్నిధిలో దానియేలు గారు ప్రార్థించారు. మీరు కూడా ఎవరో వారి గురించి ప్రయాసపడ్డారు, ప్రార్థన చేశారు, వారికి స్వస్థతలు వచ్చినాయి, వారికి మేలులు జరిగినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, వివాహాలు జరిగినాయి, వారికి జరిగినాయి, కానీ మాకు ఏం జరగలేదని బాధపడుతున్నారేమో. కానీ దేవుడు మీకు ఆ ప్రార్థన కారణం చేత దానియేలుని ఏ విధంగా అయితే హెచ్చింపజేశారో, గవర్నర్గా నిలబెట్టారో, అదే దేవుడు మిమ్మల్ని కూడా ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడండి. మనం నమ్ముదాం, గొప్ప దేవుడిని ఆరాధిద్దాం, ఆయన మహింపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.